నీ ముందర ఉంది పాప, ఎప్పటి నుంచో నిలబడదని లైన్లో. అదే. అయితే నాకొద్దు.
దీనికి లెఫ్ట్ హ్యాండ్ లేనట్టుంది. ఎప్పటి నుంచో సమ్మర్లో కోతులకి ఇట్లా ఫ్రూట్స్ పెట్టాలని ఉండే, కానీ ఎప్పుడు టైం దొరకలేదు. ఈసారి శ్రీరామనవమికి కొంచెం టైం ఉందని వెళ్దాం అనుకున్నాము. అయితే మార్నింగ్ 8కి వెళ్దాం అనుకున్నాము, కానీ లేట్ అయిపోయిందండి. 12, 1 అయిపోయింది. యాక్చువల్ అయితే ఇంకో 100 కిలోలు ఎక్కువ తీసుకుందాం అనుకున్నాము పుచ్చకాయ ఇవి. మళ్ళీ ఆ టైం దాటిపోయింది కదా, కోతులు ఉంటాయి ఉండవు అనుకుని ఒక పుచ్చకాయలు ఒక 120 కేజీస్, కీరదోస ఒక 50 కేజీస్ తీసుకున్నామండి. అక్కడ వెళ్ళినాక కూడా చూస్తే ఎండ బాగా ఎక్కువ ఉండే వరకు ఎక్కువ లేవండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. మేమైతే డిసప్పాయింట్ అయినాం ఫస్ట్ అయితే. వచ్చిన తెచ్చిన పనులన్నీ అయిపోతే లేవు అనుకున్నాము. కొన్ని కోతులు అయితే దగ్గర రావడానికి అయితే భయపడుతున్నాయండి, అందుకే అట్లా విసిరేస్తున్నాము. కొన్ని వచ్చినా ఇంకోటి వచ్చి ఎలగొడుతుంది. ఎండలు బాగా ఎక్కువ ఉండే వరకు అయితే కోతులు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయండి. అసలు మేము తెచ్చిన పనులు అయితే అయిపోతే అయిపోవని కూడా అనుకున్నాం ఫస్ట్ అయితే. తర్వాత అయితే గుంపులు గుంపులు తర్వాత కనపడ్డాయండి. మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాము. కోతులు ఒకేసారి ఎక్కువ కనపడే వరకు ఫ్రూట్స్ ఎక్కువ వేసామండి. అవి తిన్న ఒక 5 మినిట్స్కి అయితే వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయిందండి. మొత్తం క్లైమేట్ మొత్తం చల్లగా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఉరుకుతుంది అది. దానికి ఎంత సంతోషమైందో. అది చూడండి ఎంత బాగా చేసుకుంది. దూరం దూరం పెట్టు, అవి పీక్కుంటున్నాయి ఒకదాన్ని ఒకదాన్ని రానిసలేవు.
ఇంకా ఆపేసి ఇంకో కాయ కోసి ఇంకొస్తుంది, అటు అటు పెట్టేస్తుంది.
వెనక నుంచి వస్తున్నాయి చూసుకో.
క్యాష్ భలే పట్టుకుంది. బస్సు నువ్వు ముందు పెట్టుకుంటే కుదురుతుందేమో. అట్లే పుచ్చకాయలు కూడా వేసేసే, క్యాచ్ పట్టుకుంటే అంత గుంపులో ఏం కాదు.
అది కింద పడుతుంది.
ఇది మంచితనం అంటే పీక్కోకుండా. ఇదో బాగుంది. ఇందా వేసేసి ఇంకా ఆకలి అవుతుంది వీటికి. వచ్చినాయి మళ్ళీ ఉంటలేవు, ఏమంటే వెనక పోతున్నాయి. ఇందా లేక ఏం వెళ్ళగొట్టుకుంటలేవు. క్యాచ్ పట్టుకుంటే ఇచ్చేసాను. అన్నా మీ లైన్లో ఉంటే మమ్మల్ని కానీ నాలుగు పాప పెట్టిన వాడు పిల్ల తల్లి వేసేయా.
పట్టుకుంటా ఇంకోటి వస్తుంది.
ఇదో గీడుంది గీడుంది గీడుంది, నీ ముందర ఉంది. పాప ఎప్పటి నుంచో నిలబడదని లైన్లో.
అవునా, మంచి
అదే అందుకుంటే ఇచ్చేసే విసిరేకు.
అంటే పోతున్నాయి.
మరి ఇందాక పాప అన్ని పెట్టినా ఒక్కదాన అది ఒక్కటే చూస్తూ తింటుంది. ఈ ఏంది ఇది బంతి భోజనం అన్నట్టు. నాకు వచ్చి నాకేం వద్దన్నట్టున్నాయి. అందుకో దానికి ఏదైనా కూర్చుంది అయితే నాకొద్దు. గుంజుకోవడం భలే గమ్మత్తు గుంజుకుంటున్నాయి. అవునుగా పిక్కోగల.
బాగా నొప్పి వస్తుంది.
అయ్యో అయ్యో దాన్ని అట్లా పీకుతుంది. అయ్యో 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 దాన్ని ఎలగొడు, దాన్ని ఎలగొడు, ఎలగొడు, ఎలగొడు.
ఎందుకు మస్తు అయితే మనం కోసేదే లేటు. ఓయమ్మనే ఎంత ముద్దు అంటున్నావు, నేను చూస్తలేను. మస్తు ఎక్స్ప్రెషన్ ఇప్పటిదాకా. అయ్యయ్యో మిస్ అవుతుంది. మరి రారా అది దాని మీదకి చూస్తుంది తప్ప దిగుతలేదు చూడు. అమ్మో దానికి ఎంత అసలు అది తెచ్చుకొని కూర్చుంటా అట్లనే కూస్తుంది. నా దగ్గరికే రావాలి తిండి చూస్తా అన్నట్టుంది దాని పని. దానికి ఇంకా నమ్మకం కుదురుతలేదు, నా దానికి వస్తా అనుకుంటుందేమో. దానికి ఒకటి క్యాచ్ పెట్టేటట్టే దిగుతలేదు చూడు అది. అమ్మో
పుచ్చకాయలు ఈ సగానికి వేసి పెడితే
ఏమంత ఇప్పుడు కోసి అడిగి పెట్టుకుందాం. ఇది తిన్నాక ఇది తినలేవని ఇంకా
తెంపుకొని అవి నీళ్ళు అయినట్టుంటాయి.
దాదైతే దిగుతలేదు, చూస్తా ఉంది. దీని గురించి కూడా కామెంట్ చేయొచ్చు. కడుపు కాలుతున్నా అని దిగని అంటున్న కోతి. ఇదో ఇది క్యాష్ నేను వేస్తా. ఏది చూడు దాని మీకు ఒకటి,
అది తీసుకుంటలేదు పైకి వచ్చింది.
అది ఎగిరే పోతుంది. గొంతులు నిండిపోయినాయి చాలు
కొద్దిగా ఆగి మళ్ళీ
నిండింది. ఎవరైనా వస్తారా ఏమన్నా అంటారా అని చూస్తుంది. దీనికంది సారు నాకు
తీసుకో.
లీడర్ ఏమన్నా అంటారా అని చూస్తుంది. అయ్యో అట్లా పడేస్తే మేమే. ఇంకోటి తీసుకో తీసుకో. ఈడ ఉన్నాయి, ఈడ ఉన్నాయి.
ఇందాక ఆడ అందలేదు వైట్కి కదా, ఇందాక వెనకమ్మటి వస్తున్నాయి అవి. మనం ఇక్కడ ఉంటే అనుకో సార్లు దొరుకుతాయి.
చాలు. అవన్నీ అదో గొంతులు కూడా దిగలేవు. కొన్నిటికేమో లేవు, కొన్నిటికి గొంతులో పెట్టుకున్నాయని.
లోపలికి తింటున్నా పైకి
ఒకటి వేసి చూడండి క్యాష్ పట్టుకుంటున్నాం
అది పట్టుకుంటే అటు పోయేసి పైకి పోతుంది.
అంటున్నావు తప్ప దాన్నే వస్తుంది. ఒకటి వేసి చూడు.
కొన్ని పెట్టుకుని పోయేటప్పుడు మూడు వేసుకుని
కొన్ని తిన్నాయి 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 తినలే అని తెలుస్తూనే ఉంది. గొంతుల కాడ సాపునేమో తినలేదు.
ఇవి వస్తలే మరి అవి
ఇదో ఈ లీడర్స్ అట్టున్నాయి ఆనసలు. బంతి భోజనం ఈ గట్టు మీద దానికి అన్ని వర్షం వస్తున్నాయి. మన దాకా వస్తలేవు అవి అడిగేసేసి. కానీ అది తిండి లేక వణుకుతుంది.
భయపడేటుంది కదా.
కింద పడి తింటాయా? ఆడో కవర్ వేసేసి, కవర్ మీద వేసినా సరిపోతుంది. ఇదో కవర్ ఎక్స్ట్రా ఉందంటే ఇది వేసేసి. అందుకుంటున్నావా? అందించేసేయి. ఇంకేంది అది నిలబడ్డది.
అది రెండు సార్లు ఇక్కడ రెండు సార్లు వచ్చింది.
ఆ గింజలు కూడా తింటున్నాయి చూడు చూడు. ఆడే కుప్ప మీద దాదాబా ఎదురు చూస్తున్నాయి అవి. దాదాపు వేసేసి ఒక్కొక్కటి అందుకొని పోతాయి. అయ్యో నీ వరుస కట్టిన దాని చూడు ఎలా ఉంటుంది. ఏ అది లేనప్పుడు దాదాపు అమ్మో ఎన్ని పట్టుకుంటావు? ఆడనే కాపలా వచ్చినావు. సర్లే వేసేసి. ఎన్ని తీసుకుంటా? 4 తీసుకుంటా, 5 తీసుకుంటారు. దాని మీద పెట్టేసి వేసేసి. ఇంత ముద్దుగా అందుకుంటున్నాయి కొన్ని కొన్ని అయితే. అది నీళ్ళలో తడిచి వచ్చింది అది ఇందాకది. ఎండకు తట్టుకోలేక, ఎండకు తట్టుకోలేక.
స్నానం చేసి వచ్చి
నీళ్ళు మంచిగా పడదు. అమ్మ ఒకటైతే తింటుంది వదిలేస్తుంది, తింటుంది వదిలేస్తుంది. కోసిన కాడికి ఇంతవరకు చాలు వీడికి.
పిల్లలు అలసిపోయింది.
అది తింటుంటే తడిచిపోయింది.
ఈ ఫోటో వీడియో దీన్ని.
అయ్యే ఇప్పుడే మస్తు గుంపులు వచ్చినాయి. ఇప్పుడే ఇప్పుడే ఒకసారి 4-5 ఒకసారి. ఆ లీడర్ లేదు అందుకే వచ్చినాయి. దాదాపు ఇప్పుడే తినండి తింటే అది లీడర్ వచ్చిందంటే అది వచ్చింది. అయ్యే దాదాపు ఏ నాలుగైదు. లీడర్ వచ్చింది, లీడర్ వచ్చింది. అవి ఎట్లా చేతులకు మట్టే ఉంటుంది అవి. మెల్లిగా నాయన పక్క జరుగు నువ్వు. ఇది బెస్ట్ పరనియా, చూసినావా? దేనికి అవసరం అది తీసుకోబోతుంది. ఇది బెస్ట్. అట్నే అది ఇంకోటి పోషాపు పోషాపు అది కూడా సరిపోలే వీటికి.
నీకేమో చెమటలు కారుతున్నాయి. బయట చూస్తేనేమో కోతులు వెయిటింగ్. ఒకసారి చూడు, బయట కోతులు వెయిటింగ్.
జాగ్రత్త. కుప్ప మీద కూర్చుని పోయిపోయి అవి లేసని కూడా లేసలేదు. కుప్ప మీద కూర్చుంది అది. మొత్తం మేలే.
ఆడ రెండే ఉన్నాయి చూడు, ఆ రెండింటి సామ్రాజ్యం అన్నట్టు అవి.
అని ఒక్కొక్కటి దొరికినట్టుంది.
అదే కదా, అవి ఎట్లా ఉంటాయి కాబట్టి తిని ఇలానే వదిలేస్తాయి. పోపోతే వైపు ఈ కుప్పకాడు ఉన్నప్పుడు తిని తింటే మళ్ళీ ఏ అడుగుతున్నాయి చూడు, సరిపోక. అట్లా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, బాధ అప్పుడే కాలేదా చూడు, అలా గిన్నె అప్పుడే కాలేంది, ఇది ఇంకా ఉంది చూడు. దూరం దూరం ఉండు. అమ్మా. ఒక్కొక్కటి అందుకొని పోతున్నాయి, కొన్ని కొన్ని ఏమో ఆ కుప్ప మీద కూర్చుంటున్నాయి, ఆకలి మీద ఉన్నాయి. ఆల్రెడీగా వచ్చి బిర్రగా అయినాయి, కాకపోతే దూపారుతుంది అంతే. ఎగబడగాల. ఊరిది కూడా ఇదేంది అంత నొక్కేసింది ఒక్కసారి. ఊరిది కూడా పచ్చలేదు లేదు. ఒకటేసారి ఒక వీడియో చూపిస్తాను. పాప ఎంత ఆకలి మీద ఉన్నాయో.
దొరికి ఏ
అది ఎక్కడ వెళ్ళేసినట్టుంది, రాణిస్తలేదు.
వేసిన తీసుకున్నది. గిసాంటి పిల్లగాలు అయితే అమ్మ అమ్మమ్మ వేసి లూకింది అంతా మొత్తం.
వీడియో షేక్ కాకు.
విందు భోజనం చేస్తున్నా.
బుడ్డ పిల్ల చూడు, బిడ్డ పిల్లని జూమ్ చేసి బిడ్డ పిల్ల కొరుకొని ఉంటుంది.
అమ్మో అది ఇప్పటి నుంచి అదే చేస్తుంది రాకని. దాని దగ్గర తీసుకుంది కదా.
ఆపి.